అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీ రోజువారీ బ్రతుకులో ఒక్కసారిగా పెద్ద శుభవార్త ఒకటి అందడం వల్ల మీరు ఎగిరి సంతోషంగా గంతులేస్తారు. మరియు మిత్రులతోటి ఈ రోజు పన్ పార్టీల కొరకు ప్రయత్నాలు కూడా చేస్తారు. ఈ రోజు ఈ రాశి వారికి శుభదినంగా ఉంటుంది. మరియు శుభవార్త అందుకోవడం అనేది సాధ్యమవుతుంది. ఏ విధంగానైనా సరే శుభవార్తలు ఖచ్చితంగా అందుకుంటారు. ఈ రోజు మీరు చేసేటటువంటి ప్రతి ప్రయత్నంలో కూడా పెద్దల యొక్క సూచనలు, సలహాలు పాటించడం వలన మేలు కలుగుతుంది. ప్రయత్నం సఫలీకృతం అవుతుంది. విద్యార్థిని విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకుంటారు. పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్న వారు విద్యార్థిని విద్యార్థులు అయితే ఈ రోజు ఆ రావి చెట్టు కింద దీపం వెలిగించి మరి ఏడు సార్లు ప్రదక్షిణ చేయాలి. పాలను, నీటిని రావి చెట్టు వేలకు సమర్పించి అక్కడ ఉన్న తడి మట్టిని నుదుటి పైన తిలకంలాగా వర్తించుకోవడం వల్ల మేధశక్తి విపరీతంగా పెరిగిపోయి పరీక్షలో ఖచ్చిత ఖచ్చితమైనటువంటి విజయాన్ని అందుకోగలుగుతారు. కుటుంబ సభ్యులతోటి వాదనలకు దిగకుండా ఉండడం మంచిది. కోపాన్ని నియంత్రించుకోవాలి. అనవసరపు ఖర్చులు తగ్గించుకోవాల్సి ఉంటుంది. ఆర్థికంగా ఇబ్బందుల నుండి బయటపడగలుగుతారు. ఆరోగ్య ఆరోగ్య విషయంలో మాత్రం చాలా జాగ్రత్త అవసరము. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు చదువు పైన ఎక్కువగా దృష్టి పెట్టాల్సి ఉంటుంది. వ్యాపారంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. ఈ రోజు రాశి వారికి మాత్రం ఎక్కువగా లాభాలే కలుగుతాయి. స్టాక్ మార్కెట్ సంబంధిత వ్యాపారాలు, ఇతర ఆర్థిక రంగ లావాదేవీలలో పెట్టుబడులు పెట్టి అత్యధిక లాభాలను ఆర్జిస్తారు. తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ లాభాలు ఉన్నాయి. ఉద్యోగంలో పైకి వస్తారు. తక్కువ శ్రమతోటి మంచి ఫలితాలను అందుకుంటారు. అవివాహితులకు వివాహం కొరకు మంచి సంబంధాలు అనేవి వస్తాయి. స్నేహితులు, కుటుంబ సభ్యులతో కలిసి శుభకార్యాల్లో పాల్గొంటారు. ఎప్పటి నుంచో ఉన్న న్యాయ సంబంధిత వివాదాల్లో కోర్టు తీర్పు మీకు అనుకూలంగా రాబోతోంది. అన్నదమ్ములతో సఖ్యత ఏర్పడి అందరూ కలిసిమెలిసి ఉంటారు. ఒకరినొకరి సహాయం తీసుకోవడం జరుగుతుంది. డబ్బుకు సంబంధించిన నిర్ణయాలలో బయట వ్యక్తులతో వివాదాలు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండటమా లేదా మరి అవసరమైనటువంటి ప్రదేశంలో మాత్రమే మాట్లాడడం అనేది మంచిది. తక్కువగా మాట్లాడండి, లేకపోతే వివాదాలు చాలా పెద్దవిగా అవుతాయి. ఈ రోజు రాశివారి స్థిరాస్తి రంగంలో చాలా బాగా రాణిస్తారు. క్రయ విక్రయాలు ఊపందుకుంటాయి. అనుకున్నటువంటి పనులన్నీ కూడా సులువుగా పూర్తి చేయగలుగుతారు. ఇక ఈరోజు దీని వలన సమాజంలో గుర్తింపు కూడా లభించే అవకాశం ఉంది. దాంతో పాటు ఈరోజు మెరుగైనటువంటి ఫలితాలు అనేవి అందుకోవడం కూడా సాధ్యతరం అవుతుంది. మంచి నిర్ణయాలు కూడా తీసుకోగలుగుతారు. కోర్టు వివాదాలలో మీకు అనుకూలంగా తీర్పు వచ్చే అవకాశం ఉంది. ఈ రోజు రాశివారు వివాదాలలో మాత్రము మరి మంచి ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. అనవసరమైనటువంటి వాదోపవాదాలు, చర్చలకు దూరంగా ఉండాలి. కోపాన్ని నియంత్రించుకోవాలి.
ఇక శుభకార్యాలకు హాజరయ్యే అవకాశాలను, ఉద్యోగ ప్రయత్నాలు బాగా ఫలిస్తాయి. తలపెట్టినటువంటి పనులు ఖచ్చితంగా పూర్తవుతాయి. కళాకారులకు గుర్తింపు లభిస్తుంది. ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలకు కూడా హాజరవుతారు. కుటుంబంతో సంతోషంగా నడుపుతారు. పెద్దల సలహాలు పాటించటం వలన ఈ రోజు రాశి వారికి మేలు కలుగుతుంది. బంధుమిత్రులతోటి పనులు నెరవేరుతాయి. ఇంటికి కావలసిన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఉద్యోగస్తులకు మంచి రోజుగా ఉంది. ఈ రోజు రాశి వారికి మాత్రం ఆదాయం పెరుగుతుంది. శుభకార్య ప్రయత్నాల్లో పెద్దల సహకారం లభిస్తుంది. పదోన్నతులకు అవకాశాలు ఉన్నాయి. కోర్టు కేసులు అనుకూల ఫలితాలు ఉంటాయి. శివారాధన చేస్తే మేలు కలుగుతుంది. ఈ రోజు ఈ రాశి వారికి మాత్రం ఉత్తమమైన ఫలితాలు కూడా అందుకోవడం సాధ్యతరం అవుతుంది. అనవసర తగ తగవులకు, వాదోపవాదాలకు, చర్చలకు, బయట వ్యక్తుల విషయాలలో సూచనలు, సలహాలు ఇవ్వకుండా మౌనంగా ఉంటేనే మంచిది. ఈ రోజు రాశివారు ఎక్కువగా వ్యాపార విస్తరణ ప్రయత్నాలు అనేవి చేయడం సాధ్యమవుతుంది. ఇక ఈరోజు డబ్బుకు సంబంధించినటువంటి పనులు కూడా జరుగుతాయి. ఖర్చుల నియంత్రణ కూడా అవసరం అవుతుంది. అప్పు మాత్రం పెద్ద మొత్తంలో ఎవరి దగ్గర నుండి కూడా తీసుకోకుండా ఉండాలి. ఈ రోజు రాశివారు మాత్రము ఎక్కువగా పెద్ద మొత్తంలో అప్పు తీసుకున్నట్లయితే దాన్ని చెల్లించే విషయాల్లో మాత్రం సమస్యలు ఎదురవుతాయి. స్థిర చరాస్తుల విషయాల్లో ఆదాయం అనేది పెరుగుతుంది. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న వారికి అనుకూల ఫలితాలు కలగబోతున్నాయి. ఈ రోజు రాశివారికి సహజంగా నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. కంపెనీని కూడా ప్రారంభిస్తారు. పలుకుబడి పెరుగుతుంది. అందరితో సంబంధాలు ఏర్పడతాయి. సంపన్నుల జాబితాలో చేరుతారు. లక్ష్యం మీద దృష్టి పెట్టాలి. ఉద్యోగస్తులు ప్రమోషన్ పైన దృష్టి పెట్టడం వల్ల మేలు కలుగుతుంది. క్రమశిక్షణతో పట్టుదలగా లక్ష్యాన్ని చేరుకుంటారు. కొత్త నైపుణ్యాలు నేర్చుకుంటారు. ఆర్థికంగా వృద్ధి చెందుతారు. ఏ ప్రయత్నాన్ని కూడా మధ్యలో విరమించకుండా ఉంటే మీ గుణం ఈ రోజు మెప్పును పొందబోతుంది. అన్ని రంగాల్లో దూసుకుపోతారు. లక్ష్యాన్ని ఖచ్చితంగా మీరు చేరుకుంటారు. అయితే ఈ రోజు రాశి వారికి లక్కీ సంఖ్య కనుక చూసినట్లయితే అరవై మూడు మరియు లక్కీ కలర్ అయితే బ్లూ కలర్. పరిహారంలో వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.